కాలర్ ఎగరేసుకుంటాం, సక్సెస్ అయినాం. సారీ, అనుదీప్ అన్న వచ్చిండు. Thank you, thank you. మళ్ళీ మాట్లాడతా.
కాదు కాదు, యాటిట్యూడ్ ఏంటి, ఎందుకు మారింది మొత్తం?
Thank you.
నాని గారు ట్వీట్ చేసింతో యాటిట్యూడ్ మారిపోయిందా?
మరి నాని గారు ట్వీట్ చేసిన తర్వాత ఇంకా యాటిట్యూడ్ రాకపోతే ఎట్లా?
మాస్ మహారాజా ట్వీట్తో యాటిట్యూడ్ మారిపోయిందా?
విజయ్ దేవరకొండ అన్న నేను ఫ్రెండ్స్ ఇప్పుడు ఎట్లా?
విజయ్ విజయ్ దేవరకొండ గారు అప్పుడెప్పుడో బిర్యానీకి పిలిస్తే ఇప్పుడు మొన్న వెళ్ళారు ఆయన.
ఇది నేను కొనుక్కోలేదు, విజయ్ దేవరకొండ అని ఇచ్చిండు.
ఇదన్నమాట యాటిట్యూడ్ మారడానికి కారణం. ఈ యాటిట్యూడ్ మారడంలో మీ ఒక్కరేనా లేకపోతే సాయి మార్తాండ్ గారి పార్ట్ కూడా ఉందా?
ఆ, ఆయన ఇప్పుడు పి- స్టేజ్ మీద పిలిస్తే రాలేదు చూడండి, అదే ఆయన యాటిట్యూడ్.
ఎక్కడ ఆయన అసలు కనిపించట్లేదు. ఆయన ఈవెంట్కి కూడా రానంత యాటిట్యూడ్ వచ్చింది.
అది మినిమం అండి.
అదే మాకు ఇప్పుడు అర్థమైంది. కానీ నాకు దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే లిటిల్ హార్ట్స్ అంటే మా అందరికీ మౌళి, సాయి మార్తాండ్ గారు తప్ప ఎవరు గుర్తు రావట్లేదు. ఓకే
జయకృష్ణ, జయకృష్ణ వస్తాడు. సుల్రుత్ ప్లీజ్, సుల్రుత్.
మిస్టర్ జయకృష్ణ, ఒక్కసారి మధు అంకుల్కి.
అందరు అందరు ఎట్లున్నారు?